మరొక జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. సో నోటిఫికేషన్ ఏంటంటే ఆర్ఆర్బీకి సంబంధించి రైల్వే రిక్రూట్మెంట్కి సంబంధించిన job notification. RRB recruitment 2024-25, 2025 గాను నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దాని డీటెయిల్స్ ఏంటో మనం చూద్దాం. రిక్రూట్మెంట్ గ్రూప్ డికి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్ ఆల్రెడీ ఒకసారి వీడియో చేశాను. సో మళ్ళీ ఒకసారి ఇంకో కొంచెం డీటెయిల్స్తో మరొకసారి వీడియో చేస్తున్నాను. గ్రూప్ డి జాబ్స్ అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది, చూడండి. వెళ్తే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అనేది భారతదేశంలో అనేక ఖాళీలు అనేది నిర్వహిస్తుంది. ఈ సంవత్సరం రైల్వే గ్రూప్ డికి సంబంధించి ఆర్ఆర్బి ద్వారా ఒక విడుదల నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆసక్తి గల అభ్యర్థులు అయితే అప్లై చేసేటువంటి అవకాశం ఉంది. సో అప్లై దరఖాస్తుల కోసం ఆహ్వానించబడ్డాయి. సో అప్లై చేసుకోండి. ఉద్యోగాలు చేయాలి అనేటువంటి కోరుకునే వాళ్ళకైతే ఇది సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. సో వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేయడానికి అభ్యర్థులు బోర్డు యొక్క అధికారిక వెబ్సైట్ని అయితే సందర్శించాలి. వెబ్సైట్ లింక్ అయితే నేను చెప్తాను. ముఖ్యమైనటువంటి సూచన అయితే చేశారు. గ్రూప్ డికి సంబంధించి రైల్వేలో ఎవరైతే నోటిఫికేషన్ చదువు రిలీజ్ చేశారో వాళ్ళ డీటెయిల్స్ మొత్తం చదివిన తర్వాత మాత్రమే అప్లై చేయాలి అని చెప్పి సూచించారు. అప్లికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా చదివిన తర్వాతే అప్లై చేయాలి. సో అప్లై చేసుకునే వాళ్ళు ఫస్ట్ వెబ్సైట్ని సందర్శించి వెబ్సైట్లో ఉన్న పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే అప్లికేషన్ పూర్తి డీటెయిల్స్ అందులో ఉంటాయి. దాని ద్వారా చదివి అప్పుడు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. సో అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి ఫీజు ఎంత ఉంటుంది అంటే జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకైతే 500 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అండ్ స్త్రీలకైతే 250 రూపాయలకైతే ఫీజు అయితే వర్తించారు. ఫీజు ఎంత? ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూడి స్త్రీకి సంబంధించి అయితే మాత్రం 250 రూపాయలు, జనరల్ అండ్ ఓబీసీకి అయితే 500 రూపాయలకైతే ఫీజు వర్తించింది. సెప్టెంబర్ 20 అయితే గ్రూప్ డి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇది జనవరి వరకు అయితే ఇది పొడిగించారు. అడ్మిట్ కార్డు పరీక్షకి ఇస్తారు. ఇంకా ఎగ్జామ్ డేట్ అనేది తెలియచేయలేదు. సో ఎగ్జామ్ ఫలితాలు వచ్చరికి జనవరిలో ఉంటాయి. అంటే దీని ప్రకారం డిసెంబర్లో అయితే ఎగ్జామ్ ఉంటుంది. ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ఆర్ఆర్బీకి సంబంధించి గ్రూప్ డి రిక్రూట్మెంట్కి 2024-25లో అయితే ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలి అని చూసినట్లయితే అర్హత ఉన్న అభ్యర్థులు మరియు ఫారం దరఖాస్తు చేసుకునేటువంటి అభ్యర్థులు కానీ ముందుగా రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు యొక్క వెబ్సైట్ సందర్శించాలి. ఓపెన్ చేసిన తర్వాత జాబ్ విండోకి వచ్చి ఓపెన్ చేయాలి. అక్కడ ఒక కొత్త పేజీ అయితే ఆర్ఆర్బీకి సంబంధించి గ్రూప్ డికి సంబంధించి కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయాలి.